ముద్దులాపురం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంటుకి రావడం జరిగింది ఈ ముద్దులాపురం నుంచి ముఖ్యంగా పిఏబీఆర్ నుంచి ముద్లాపురంకి వస్తే ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ఇక్కడ నుంచి అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వాటర్ రావడం జరుగుతుంది గతంలో ఇక్కడ సిక్స్టీ వన్ ఎంఎల్డి ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండేది దాని అది కెపాసిటీ సరిపోవట్లేదని చెప్పేసి కొన్ని ఏరియాలకి వాటర్ రావట్లేదని చెప్పేసి మరి మరి అదనంగా ఇంకొక సిక్స్టీన్ ఎంఎల్డి ప్లాంటు రెండు వేల పది పదిహేడులో మా ముఖ్యమంత్రి వర్గంలో నారా చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మొదలుపెట్టిన ప్లాంటు దాదాపు ఐదు ఆరు ఏళ్ళ కాలం చేసి ఈరోజు ట్రైల్ రన్ను ఇక్కడ తీయడం జరుగుతూ ఉంది అంటే గత ఐదేళ్లలో కనీసం అంటే నత్త నడకన పనులు సాగు సాగాయని చెప్పేసి ఉదాహరణ ఇది కేవలం పదహారు కోట్లు మాత్రం చేసి ఉండే వర్క్ ఇది పదహారు కోట్ల పని దాదాపు గత ఐదేళ్లలో మేము ఎప్పుడైతే అప్పుడు ఏదైతే చేసామో ఆ వర్క్ అలాగే పెండింగ్ పెట్టి గత ఐదేళ్ళు ఎక్కడ చేసిన దాఖలాల్లో ఎగైన్ మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు నెలల కాలంలోనే ఈ పదార్ కోట్లు మొత్తం కంప్లీట్ చేసి ఈరోజు ట్రైల్ రన్ను తీయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఈ సిక్స్టీన్ ఎమ్మెల్డీ ప్లాంట్ రెడీ అయిన తర్వాత దీనికి సంబంధించి అదనంగా మాకు ఓల్ టౌన్ అయితే ఏమి నారాయణపురం పంచాయతీ ఏమి రాజీవ్ కాలనీ పంచాయతీ ఏమి వీటికన్నిటికీ వాటర్ సప్లై చేయడం జరుగుతా జరుగుతుంది ఇప్పుడు కానీ ఇరవై మూడు డివిజన్లకు మాత్రమే కంటిన్యూటీగా డైలీ వాటర్ వస్తున్నాయి అదనంగా ఇరవై ఏడు డివిజన్లకి ఆల్టర్నేట్ డేస్ వస్తున్నాయి ఈ అదనంగా వచ్చే సిక్స్టీన్ ఎంఎల్డి ప్లాంట్ ద్వారా మొత్తం ఇరవై ఏడు ప్లస్ ఇరవై మూడు యాభై డివిజన్లకి మరియు నారాయణపురం పంచాయతీ ఓల్టన్ వీటికన్నిటికీ డైలీ రెగ్యులర్గా వాటర్ వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ ఇంకా అంటే మోటార్లు అక్కడక్కడ గతంలో రెండు వేల పద పదిలో నిర్మించిన ప్లాంట్ ఇది పాత ప్లాంట్ దానికి సంబంధించిన అక్కడక్కడ మోటార్లు కానీ ఎఫిషన్సీ తగ్గాయని చెప్పి చెప్తా ఉన్నారు మా ఇక్కడ ఉండే ఇంజనీర్లు వీళ్ళంతా ఖచ్చితంగా అక్కడైతే ఏవైతే రిపేర్లు ఉన్నాయో అవి కానీ క్లియర్ చేసేసి కంటిన్యూగా వాటర్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం